పోలాండ్లో కలకలం సృష్టించిన యువతి హత్య, అత్యాచార కేసుకు సంబంధించిన షాకింగ్ వివరాలు తాజాగా బయటకు వచ్చాయి. నిందితుడు ఆమెను చంపే ముందు కాయిన్ టాస్ వేశాడు. టైల్స్ పడి ఉంటే యువతి బతికి ఉండేదని, కానీ హెడ్స్ పడడంతో ఆమెను చంపేశానని చెప్పాడు ఆ కిరాతకుడు. అనంతరం ఆమె మృతదేహాన్ని రేప్ చేశాడు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇది 2023 ఆగస్టు నాటి సంఘటన. పోలాండ్లోని కటోవైస్ అనే ప్రాంతంలో నివాసం ఉండే విక్టోరియా అనే 18 సంవత్సరాల యువతి ఒక పార్టీ నుంచి ఇంటికి బయలుదేరింది. బస్సులో ఆమెను హెపా అనే వ్యక్తి కలిశాడు. కారు రిపేరు షాపులో పనిచేసే అతను డ్యూటీ ముగించుకొని బస్సులో ఇంటికి వెళ్తుండగా విక్టోరియా కనిపించింది. ఆమెను ముగ్గులో దింపి తన అపార్ట్మెంట్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆమె నిద్రలోకి జారుకుంది. కొద్దిసేపటి తర్వాత ఆ వ్యక్తి విక్టోరియాను దారుణంగా కొట్టి, గొంతుకు తాడు కట్టి ఊపిరాడనివ్వకుండా చేసి చంపేశాడు. అనంతరం ఆమె మృతదేహాన్ని రేప్ చేశాడు. ఆ తర్వాత ప్లాస్టిక్ కవర్లో చుట్టి పోలీసులకు ఫోన్ చేశాడు. ఈ వార్త దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. అధికారులు నిందితుడిని అరెస్ట్ చేసి ఘటనపై దర్యాప్తు చేపట్టారు. అప్పటి నుంచి ఈ కేసుపై కోర్టు విచారణలు జరుగుతూనే ఉన్నాయి. గత వారం జరిగిన కోర్టు విచారణలో నిందితుడు పలు కీలక విషయాలను వెల్లడించాడు. అవి అత్యంత హేయనీయంగా ఉన్నాయి. 2023 ఆగస్టుకి ముందు ఎవరైనా చంపాలని నాకు బలంగా కోరికలు ఉండేవి. నా పరిసరాల్లో తిరుగుతూ ఎవరైనా దొరుకుతారేమో అని చూశాను. అప్పుడే విక్టోరియా కనిపించింది. ఇంటికి వెళ్తావా లేక నాతో వస్తావా అని అడిగాను. నాతో వచ్చింది. నా అపార్ట్మెంట్లో కూర్చున్నాము, మాట్లాడుకున్నాం. ఆమె పడుకుండిపోయింది అని నాటి సంఘటనలను నిందితుడు వివరించాడు. నాకు ఏం చెయ్యాలో తెలియలేదు. రూమంతా నడిచాను. ఆ తర్వాత టాస్ వేశాను. హెడ్స్ పడింది. అందుకే ఆమెను చంపేశాను. అలా ఎందుకు చేశానో నాకే తెలియదు. కొన్ని విషయాలు అలా జరుగుతూ ఉంటాయి అంతే. వాటి మీద నాకు కంట్రోల్ ఉండదు అని కోర్టులో విక్టోరియా తల్లిదండ్రుల సమక్షంలో నిందితుడు చెప్పుకొని వచ్చాడు. కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు కాయిన్ టాసులు వేస్తుంటాను. టైల్స్ పడి ఉంటే ఆమె బతికి ఉండేది. కానీ హెడ్స్ పడింది. ఆమె మీద కూర్చున్నాను, కొట్టాను, గొంతుకు తాడు కట్టి చంపేశాను. విలవిల్లాడుతూ ఆమె చనిపోయింది అని హెపా వివరించాడు. ఆమెను చంపిన తర్వాత ఆమె బట్టలు తీసేశాను. ఆమెతో శృంగారంలో పాల్గొన్నాను. ఆ తరువాత బట్టలు వేసి మృతదేహాన్ని ఏం చెయ్యాలో ఆలోచించాను.
ఒక ప్లాస్టిక్లో కవర్ చేసి బ్యాగులో పెట్టాను, కాల్చేద్దామని అనుకున్నాను అని అన్నాడు. ఈ మాటలు విని కోర్టులో ఉన్న వారందరూ షాక్ అయ్యారు. నీకు బ్రతికే అర్హత లేదు అని బాధితురాలి బంధువులు, స్నేహితులు కోర్టు రూమ్లో గట్టిగా అరిశారు. ఈ వాదనలన్నీ విన్న న్యాయస్థానం ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతున్న టైంలోనే తదుపరి విచారణ ఫిబ్రవరి 12న జరుగుతుందని చెప్పింది. నిందితుడికి కఠిన శిక్ష పడాలని సర్వత్రా డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి సమాజంలో. అతనికి జీవిత ఖైదు పడే అవకాశం ఉందని లాయర్లు తెలిపారు. ఫ్రెండ్స్, ఇలాంటి నీచమైన, అవాంఛనీయ, దుర్మార్గమైన కిరాతకులను ఏం చెయ్యాలో మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మీకు మా వివరణ నచ్చిందని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు మా వివరణ నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.